హరహర మహాదేవ శంభో శంకర. మన భారతదేశంలో లక్షలాది హిందువుల దేవాలయాలను ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది, మేనేజ్ చేస్తుంది. అదే చర్చుల విషయంలోనూ మసీదుల విషయంలోనూ ప్రభుత్వం కాలు కాదు కదా వేలు కూడా పెట్టడానికి సాహసం చెయ్యదు. చర్చులు మసీదులు భారతదేశంలో ప్రభుత్వాల యొక్క ఆధీనంలో లేవు. ఇది సుస్పష్టంగా మనము నిన్న మొన్న Haindava sankharavam వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఈరోజు మనం అమెరికాలో చర్చులు, దేవాలయాలు, మసీదులు వాటి పరిస్థితి ఏమిటి అన్నది చర్చించుకోబోతూ ఉన్నాం. ఎందుకు చర్చించాలి కొన్ని విషయాలు అనంటే, మన మేధస్సును విస్తృతం చేసుకోవడానికి, మన విశ్లేషణ జ్ఞానాన్ని విస్తృతం చేసుకోవడానికి కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అమెరికా గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, అమెరికా ప్రజాస్వామ్య దేశం. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలలో భారతదేశం తర్వాత మనకు మొట్టమొదటగా వినిపించే పేరు అమెరికా. నిజానికి మన భారత రాజ్యాంగంలోని చాలా అంశాలను కూడా తయారు చేసేటప్పుడు ప్రపంచంలోని వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి పాయింట్స్ తీసుకొని వచ్చి తయారు చేశారు. అందులో అమెరికా రాజ్యాంగం నుంచి ప్రముఖంగా చాలా పాయింట్స్ తీసుకొచ్చి మరీ తయారు చేశారన్నది అమెరికా రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని రెండు రాజ్యాంగాలను పక్క పక్కన పెట్టుకుని స్టడీ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే అర్థమైపోతుంది. మరి అమెరికాలో చర్చులు, మసీదులు, దేవాలయాల పరిస్థితి ఏమిటి ప్రశ్న. అమెరికాలో అండి 3,80,000 దాకా చర్చిలు ఉన్నాయి. క్యాథలిక్ చర్చిలు ఉన్నాయి, ప్రొటెస్టెంట్ల చర్చిలు ఉన్నాయి, చాలా రకరకాల చర్చిలు ఉన్నాయి, పెంతకోస్ట్ చర్చిలు, చాలా చర్చిలు ఉన్నాయండి. 3,80,000 దాకా ఉన్నాయి. మొత్తం అమెరికాలోని 50 రాష్ట్రాలలో ఉన్న చర్చిల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. అమెరికా రాజ్యాంగము రాసినప్పుడే చర్చును స్టేట్ను సపరేట్గా పెట్టాలి అని అమెరికా రాజ్యాంగ నిర్మాతలు ఆలోచించారు. చర్చ్ అనగానే ఇక్కడ మనకు ఠక్కున గుర్తు రావాల్సింది మతము, స్టేట్ అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సింది ప్రభుత్వము. అంటే ప్రభుత్వానికి మతానికి, మతపరమైనటువంటి సంస్థలకు కానీ, మతపరమైనటువంటి ఈ చర్చులు, దేవాలయాలు, మసీదులు వాటన్నింటికి మధ్య సంబంధం ఉండకూడదు, మేనేజ్మెంట్లో కానీ మెయింటైన్ చేయడంలో కానీ సంబంధం ఉండకూడదు అని స్పష్టంగా అమెరికా రాజ్యాంగంలోని మొట్టమొదటి అమెండ్మెంట్లోనే 1894లో చేర్చి పెట్టారు. 1894 అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలండి? 100 సంవత్సరాలకు పైగా కదా, 120 సంవత్సరాల దాకా వస్తుంది కదా. సో అప్పుడే వాళ్ళు అమెరికా రాజ్యాంగంలో అంత స్పష్టతనిచ్చుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రతి ప్రెసిడెంట్ కూడా దాన్ని ఫాలో అవడం మొదలుపెట్టాడు. రిపబ్లికన్ పార్టీకి చెందిన ప్రెసిడెంట్ అయినా, డెమోక్రాటిక్ పార్టీకి చెందినటువంటి ప్రెసిడెంట్ అయినా సరే, వాళ్ళల్లో వాళ్లకు ఎన్ని వైరుధ్యాలున్నా ఎన్ని యుద్ధాలున్నా, ఎంతగా ఎలక్షన్ రాజకీయాలలో పోటీ పడుతూ ఒకరి మీద ఒకరు బురద చల్లుకున్నా, ఏం చేసినా మతపరమైన ఇన్స్టిట్యూషన్స్ జోలికి ప్రభుత్వాలు ఏనాడు రావాలి అని చెప్పి అమెరికాలో అనుకోలేదు. ఏమండి, అమెరికాలో మరి క్రైస్తవులు ఎక్కువగా ఉంటారు కదా, మెజారిటీ జనాభా క్రైస్తవులు, అందుకే అమెరికాలో చర్చిల జోలికి వెళ్ళడం లేదేమో. మరి హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయంటారుగా అమెరికాలో, ముస్లింల యొక్క మసీదులు కూడా ఉన్నాయంటారుగా అమెరికాలో, మరి వాటి పరిస్థితి ఏంటి అని ప్రశ్న వేసుకుంటే డైరెక్ట్ ఆన్సర్ అండి. ఎందుకంటే నేను అమెరికాలో ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. చాలా దేవాలయాలలో మొత్తం అమెరికాలో హిందూ దేవాలయాలు దాదాపు సుమారు రమారమి 1450 దేవాలయాలు ఉన్నాయి. అంటే రఫ్గా 1500 వేసుకోండి, పోనీ 1500 దేవాలయాలు ఉన్నాయి హిందూ దేవాలయాలు. ఆ 1500 దేవాలయాలలో కూడా అత్యధిక శాతం దేవాలయాలు, దాదాపు 85% దేవాలయాలు అమెరికాలోని ఈస్ట్ సైడ్ ఉన్నాయి, అమెరికా యొక్క ఈస్ట్ రీజియన్లో ఉన్నాయి. అంటే న్యూయార్క్ ఆ చుట్టుపక్కల మీరు తీసుకొని చూస్తే, న్యూయార్క్ చుట్టుపక్కల ఉన్న రీజియన్లో తీసుకొని చూస్తే దాదాపు 1135 దేవాలయాలు అక్కడే ఉన్నాయి. అతిపెద్దది అయినటువంటి టెక్సాస్ రాష్ట్రంలో కూడా అన్ని దేవాలయాలు లేవు. టెక్సాస్లో మొత్తం కలిపి హిందూ దేవాలయాలు 150 కూడా లేవు, పెద్ద భూభాగం ఉన్న రాష్ట్రంలో. కానీ న్యూయార్క్ చుట్టుపక్కల 1130 దేవాలయాలు ఉన్నాయి. సో అమెరికాలో ఉన్నటువంటి ఈ దాదాపు 1500 దేవాలయాలు హిందూ దేవాలయాల విషయంలో కూడా ప్రభుత్వము కాలు కాదు కదా వేలు కూడా పెట్టదు. సో హిందూ దేవాలయాల విషయంలో అమెరికా ప్రభుత్వం ఎలాగైతే ఇన్వాల్వ్ అవ్వకుండా ఉందో అలాగే అమెరికాలో ఉన్న చర్చిల విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటుంది. అమెరికాలో ఉండే ఆయా చర్చిలు ఆయా సంస్థలు నిర్వహించుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ప్రొటెస్టెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి సంబంధించిన చర్చ్ ఉందనుకోండి, అక్కడ వాళ్ళు నిర్వహించుకుంటూ ఉంటారు. దానికి ఒక సమాజం అనేది ఉంటుంది, దానికి ఒక యూనియన్ అనేది ఉంటుంది. అక్కడ ఎవరిని పాస్టర్గా పెట్టాలి, అక్కడ ఎవరు ఫాదర్గా ఉంటారు, ఎవరెవరు అక్కడ పనిచేస్తూ ఉంటారు, వాళ్ళందరూ వాళ్ళు నిర్వహించుకుంటారు, వాళ్ళే చూసుకుంటారు ఆ చర్చిని. అలాగే క్యాథలిక్కుల చర్చిలు ఉన్నాయనుకోండి అమెరికాలో, మొత్తం చర్చిలో బెల్లు కొట్టే వాళ్ళ నుంచి మొదలెట్టి, ఫాదర్ నుంచి మొదలెట్టి, చర్చిని క్లీన్ చేసే వాళ్ళ నుంచి మొదలెట్టి అందరూ అండి, ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం నియమించదు వాళ్లను, ఆ చర్చికి సంబంధించినటువంటి వాళ్ళే నియమించుకుంటారు. ఆ చర్చును నిర్వహించే వాళ్ళు ఉంటారు. మన దగ్గర ధర్మకర్తలు అని చెప్పి మనం ఎలాగైతే మాట్లాడుకునే వాళ్ళమో దేవాలయాలకు సంబంధించి, అట్లా ఆయా చర్చిలకు సంబంధించి ఒక కమిటీ అనేది ఉంటుంది. వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎన్ని ఉద్యోగాలు ఉండాలి, ఏమేమి ఇవ్వాలి, ఎంత శాలరీస్ ఇవ్వాలి, చర్చికి వచ్చే రాబడి ఎంత, పోబడి ఎంత, మొత్తం వాళ్ళు చూసుకుంటారు. ప్రభుత్వం అసలు చెయ్యి పెట్టదు, ఏ చర్చ్ మీద కూడా చెయ్యి పెట్టదు, ఏ హిందూ దేవాలయం మీద కూడా చెయ్యి పెట్టదు. మరి మసీదుల సంగతి ఏంటి అంటారా? మసీదుల విషయంలో కూడా అంతే. అమెరికాలో ఒక్క మసీదు విషయంలో కూడా అమెరికా ప్రభుత్వం చేయి పెట్టదు. ఆ మసీదులను ఆయా మతాలకు, ముఖ్యంగా మతంలో కూడా మళ్ళా షియాలున్నారు, సున్నీలున్నారు. కేవలం మనం పై పై లెవెల్లో షియాలు సున్నీలుగా చూస్తున్నాం. ఇంకా చాలా చాలా విభాగాలు, ఉపవిభాగాలు, భాగాలుగా ముస్లిం సమాజం అనేది ఉంది. కేవలం ఎంతసేపు మనం భారతదేశంలో కూర్చొని భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంతో మనం ఇంటరాక్ట్ అవుతూ చూస్తూ ఉంటే షియాలు, సున్నీలు పైపైన మనకు కనిపిస్తుంది. కానీ మధ్య ఆసియా దేశాలలో ముస్లిం సమాజము రకరకాలుగా విడిపోయి, ముక్కలు ముక్కలుగా విడిపోయి మనకు కనిపిస్తుంది. ఆయా రకాల ముక్కల ముక్కలకు సంబంధించిన రకరకాల మసీదులు మనకు అమెరికాలో కనిపిస్తాయి. బట్ ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయి పెట్టదు. చేయి పెట్టడం అంటే ఏంటండి ఇక్కడ చెప్పండి? ప్రభుత్వం ఎప్పుడు కూడా చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లను కానీ ఫాదర్లను కానీ ప్రభుత్వం నియమించదు. అక్కడ ఉండే ఎంప్లాయీస్ని ప్రభుత్వం నియమించదు. ఆ చర్చిలో ఎన్ని పైసలు వస్తున్నాయో నేను చేయబెట్టి తీసుకుందామా అని చెప్పి ప్రభుత్వం చూడదు. లేదు హిందూ దేవాలయంలో పైసలు వస్తున్నాయి మనం చేయబెట్టి తీద్దామా అని చెప్పి చూడదు. లేదు మసీదు లోపల డబ్బులు వచ్చి పడుతున్నాయి కదా అని నేను లాక్కుందామా తీసుకుందామా చూడదు. అమెరికా ప్రభుత్వము స్పష్టంగా ఉంది దీనికి సంబంధించి. అయితే ఇక్కడ ఇంకో కీలకమైన పాయింట్ ఉంది. మరి ప్రభుత్వం మేనేజ్ చేయట్లేదు అంటున్నారు, మెయింటైన్ చేయట్లేదు అంటున్నారు, మరి నిధులకు సంబంధించిన దుర్వినియోగం గనక అవుతే ఏమిటి? అసలు ఏ చర్చుకు ఎన్ని డబ్బులు వస్తున్నాయి అమెరికాలో? అది నష్టాల్లో ఉందా లాభాల్లో ఉందా? నిజానికి వ్యాపారం చేసేటప్పుడు నష్టాలు లాభాలు అని చెప్పి మనం మాట్లాడతామండి. కానీ నేను ఎందుకు మాట్లాడానంటే ఉద్దేశపూర్వకంగానే మాట్లాడాను. కొన్ని చోట్ల అమెరికాలో చర్చిలు మూసేస్తూ ఉంటారు. ఒక చోట అమెరికాలో ఒక చర్చు దాదాపు మూసేసి వేలం వేసేటటువంటి పరిస్థితి వస్తే అమెరికాలో ఉన్నటువంటి హిందువులు కొంతమంది ఆ చర్చును కొనుక్కొని దాన్ని బాగు చేయించి రూపురేఖలన్నీ మార్చి సాయిబాబా దేవాలయంగానో ఏదో మార్చినట్టున్నారు. అటువంటి వార్త ఏదో నేను ఒకసారి చదివాను అమెరికన్ న్యూస్ పేపర్స్లో. సో ఇట్లాంటి పనులు చేస్తుంటారు. సో చర్చుకు సంబంధించి కానీ, దేవాలయానికి సంబంధించి కానీ, మసీదుకు సంబంధించి కానీ అకౌంట్లో ఎన్ని డబ్బులు వచ్చి పడుతున్నాయి, ఎన్ని డబ్బులు వెళుతున్నాయి, మొత్తం ప్రతి సంవత్సరం అమెరికన్ ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినప్పటికీ ఈ ఇన్స్టిట్యూషన్స్ ఫైల్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది, ట్యాక్స్ ఫైలింగ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. హిందూ దేవాలయాలలో చాలా చోట్ల నేను అమెరికాలో అక్కడ కూర్చొని చాలాసార్లు చూశాను. ఏం చేస్తున్నారు వాళ్ళు అని అంటే ఆ కమిటీ కానీ ఉంటుంది, హిందువులకు సంబంధించిన కమిటీ వాళ్ళు అకౌంటెంట్ ఉంటాడు, ఒక సీఏని పెడతారు. సీఏ వచ్చి కూర్చొని మొత్తం ఆ హుండీలలో కూడా కెమెరాలు పెట్టి లెక్కెడుతూ ఉంటారు డబ్బులు, ఎన్ని డబ్బులు వచ్చాయి ఆ దేవాలయానికి. కొన్ని సందర్భాలలో వ్రతాలు అవన్నీ కూడా దేవాలయాలలో చేయిస్తుంటారు. సత్యనారాయణ స్వామివారి వ్రతము, లక్ష్మీ అమ్మవారి కుంకుమ పూజ ఇట్లా చేస్తుంటారు. అక్కడ కూడా $51 కొన్ని కొన్ని దేవాలయాలలో కొన్ని కొన్ని పెద్ద పెద్ద పూజలు అవన్నీ చేస్తున్నప్పుడు $116 ఇట్లా చేస్తుంటారు. అవన్నీ కూడా అండి ప్రతిదీ టికెట్ కట్ చేసి ఇవ్వాల్సిందే. ఆ పైసలు అకౌంట్లో, దేవాలయం యొక్క అకౌంట్లో పడాల్సిందే. అది మొత్తం ప్రతి సంవత్సరం ఒక సీఏ కూర్చొని మొత్తం రివ్యూ చేయాల్సిందే. రివ్యూ చేసి దాన్ని అమెరికన్ గవర్నమెంట్కి సమర్పించాల్సిందే. చర్చులు అదే పనిచేస్తాయి, మసీదులు అదే పనిచేస్తాయి, ప్రతి ఒక్కరండి. అయితే అమెరికాలో ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్కి ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది ఉంది. అంటే చర్చులు కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టవలసినటువంటి అవసరం లేదు. అమెరికన్ ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చారు. చర్చుకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వాలి అనేది ఎప్పటి నుంచో, దాదాపు 1894 అని చెప్పాను కదా, దాదాపు 10-120 సంవత్సరాల నుంచి ఉంది చర్చిలకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వడం అమెరికాలో. సేమ్ హిందూ దేవాలయాలకు, ముస్లింల మసీదులకు అదే వర్తింపజేస్తారు. ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది అన్నిటికీ. ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది కదా అని చెప్పి అసలు నేను నాకు వచ్చే లెక్కలేమిటి అవన్నీ కూడా నేను చూపించకుండా ఉంటానంటే తప్పు. లెక్కలు ఖచ్చితంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రభుత్వానికి. $1 మిలియన్ వచ్చిందా నీ దేవాలయంలో, $2 మిలియన్ వచ్చాయా, 500K వచ్చిందా, పక్కాగా చేసి చూపించాలి. ఎలాగూ ప్రభుత్వం నిన్ను అడగట్లేదు, ట్యాక్స్ అడగట్లేదు, దర్జాగా చాలా ఓపెన్గా చూపించవచ్చు. చర్చిలు అన్నీ కూడా సబ్మిట్ చేస్తాయండి, డెఫినెట్గా సబ్మిట్ చేస్తాయి. అట్లా సబ్మిట్ చేయడం నేను చూశాను. బట్ మన భారతదేశంలో వచ్చేసరికి మీరు చూస్తే చర్చులు, మసీదులు అసలు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అవి చేస్తున్నాయా లేదా, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తున్నాయి ప్రభుత్వాలు ఏమీ తెలియదండి. ఒకవేళ ఎవరైనా చేస్తున్నారనుకోండి భారతదేశంలో కూడా అదొక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లాగానే పరిగణింపబడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏది? చర్చిలు, మసీదులు. సో ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషను వాళ్ళు ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు వాళ్ళకి ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి అని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందా? ప్రజలకు చెప్పవలసిన అవసరం లేదు, until and unless it is a public limited company. అర్థమవుతుందని నేను చెప్తున్నది? అర్థం కావట్లేదా? హిందూ దేవాలయాలకు సంబంధించి ప్రభుత్వమే మొత్తం హ్యాండిల్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా అది ఆర్టీఐ కిందికి వస్తుంది. ఏ ఏ హిందూ దేవాలయంలో హుండీలో ఎంత పడుతోందో చెప్పాల్సి వస్తుంది, లడ్డూల ద్వారా ఎంత డబ్బు వస్తుంది, టికెట్ల ద్వారా ఏది లైన్లలో నిలబడే టికెట్ల ద్వారా ఎంత డబ్బు వస్తుంది, పూజల ద్వారా వ్రతాల ద్వారా ఎంత డబ్బు వస్తుంది, మొత్తము ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం ప్రకటించకపోతే మనం ఆర్టీఐ వేసి తీసుకుంటాం కూడా. మరి ఇదే చర్చిల విషయంలో, మసీదుల విషయంలో భారతదేశంలో ఉందంటే లేదు. ఎందుకని? వాటిని ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్గా కన్సిడర్ చేస్తూ ఉన్నారు. టెక్నికల్గా ప్రభుత్వము వాళ్ళ చేతుల్లో పెట్టుకోలేదు, వాళ్ళు మేనేజ్ చేయట్లేదు. పోనీ అవి ఒక పబ్లిక్ లిమిటెడ్ లాగా కూడా కన్సిడర్ అవుతున్నాయా అంటే లేదు, రిలీజియస్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ లాగా కన్సిడర్ అవుతున్నాయి. అసలు ట్యాక్సులు సబ్మిట్ చేస్తారో లేదో తెలియదు, ట్యాక్స్ కట్టమనట్లేదు నేను. అసలు ఎంత ట్యాక్స్ వస్తుంది, అసలు ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత డబ్బులు పోతున్నాయి ఒక మసీదు నుంచి, ఎవరెవరు ఏ ఏ వ్యక్తి ఒక మసీదుకు ఎన్ని డబ్బులు ఇస్తున్నాడు, 50,000 రూపాయల, 10,000 రూపాయల, 1,00,000 రూపాయల ఎంత ఇస్తున్నాడు ఏ ఏ మసీదుకి, లేదు ఏ ఏ చర్చిలో ఎన్ని పైసలు వచ్చి పడుతున్నాయి, లేదు ఎట్లా ఖర్చు పెడుతున్నారు వాళ్ళు, ఇవన్నీ ఏమన్నా లెక్కలు కానీ ఏమన్నా ప్రభుత్వం దగ్గర ఉన్నాయేమో అడగండి. ఉన్నా కానీ ఒకవేళ ఎవరన్నా నిజాయితీగా ఏ చర్చికి సంబంధించిన వ్యక్తో, మన భారతదేశంలో ఏ మసీదుకు సంబంధించిన వ్యక్తులు నిజాయితీగా అయ్యా మాకు ఇన్ని డబ్బులు వస్తున్నాయి, ఇన్ని డబ్బులు మేము ఖర్చు పెడుతున్నాము అని చెప్పి నీట్గా సబ్మిట్ చేశారనుకోండి, అది బయట పెట్టాల్సినటువంటి అవసరము చట్టబద్ధంగా లేదు ప్రభుత్వానికి. ఎందుకని ఇంతకుముందు నేను చెప్పానే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్గా కన్సిడర్ అవుతున్నాయి అని చెప్పి. బట్ అమెరికాలో సెక్యులరిజం అనేది ఎలా ఉందండి? ఈ పాయింట్లో, పర్టికులర్ పాయింట్లో ప్రభుత్వం ఎట్లా హ్యాండిల్ చేస్తోంది, ఒక దేవాలయాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తోందో, ఒక చర్చిని ఎట్లా హ్యాండిల్ చేస్తోందో, ఒక మసీదుని అలాగే హ్యాండిల్ చేస్తోంది. ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ ఒకే రకంగా హ్యాండిల్ చేస్తుంది. కాకపోతే అమెరికా ఫెడరల్ లాస్ ఇంప్లిమెంట్ చేయడంలో స్ట్రాంగ్గా ఉంటుంది. అది మసీద్ అయినా చర్చ్ అయినా దేవాలయమైనా ఎవరైనా కానీ ఇవి మా ఫెడరల్ లాస్, ఇవి మీరు పాటించి తీరాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా కొన్ని నామ్స్ ఇస్తుంది. ఆ నామ్స్ పాటించాలి. ఆ నామ్స్ మీరు పాటిస్తున్నారా లేదా, సెక్యూరిటీకి సంబంధించిన నామ్స్, హెల్త్కి సంబంధించిన నామ్స్ ఇవన్నీ పాటిస్తున్నారా లేదా అని చెప్పి డెఫినెట్గా అండి వాళ్ళు పరిశీలిస్తారు. ఇప్పుడు ఒక దేవాలయంలో యాగములు యజ్ఞములు చేస్తున్నారనుకోండి, అమెరికాలోని కొన్ని రాష్ట్రాలలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలు, శివుని దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. మరి ఆ దేవాలయంలో యజ్ఞమో యాగమో చేస్తే భగ్గుమని చెప్పి మంటలు వచ్చి ఆ దేవాలయము తగలబడిపోయే పరిస్థితి వచ్చిందనుకోండి. ముఖ్యంగా ఇంకా అమెరికాలో చెక్కలతో నిర్మిస్తూ ఉంటారు, కాంక్రీట్తో నిర్మించేటటువంటి నిర్మాణాలు కావు, చెక్కలతో నిర్మించేటటువంటి నిర్మాణాలు. ఒకవేళ భగ్గున మండి దగ్ధమైందనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ఆ ఇన్స్టిట్యూషనా, ప్రభుత్వం, ఎవరు తీసుకోవాలి? ఆలోచించండి. అందుకనే అమెరికా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఫెడరల్ లాస్ అనేవి స్ట్రిక్ట్గా పెడుతుంది. ఏమని? ఫైర్ డ్రిల్ నిర్వహించవలెను, అది చర్చ్ కానీ దేవాలయం కానీ మసీదు కానీ ఫైర్ డ్రిల్ మీరు నిర్వహించాలి. స్మోక్ డిటెక్టర్స్ ఉన్నాయా లేదా, ఫైర్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏమిటి ఇక్కడ, మరి దాన్ని ఎట్లా మీరు హ్యాండిల్ చేస్తున్నారు, మీ దేవాలయానికి వచ్చే డివోటీస్కి ఇబ్బంది కలగకుండా ఉంటోందా, entry points and exit points స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, ఏమైనా ఇష్యూ వస్తే ఎగ్జిట్ అవ్వడానికి సెక్యూరిటీ ఎలా ఉంది, ఇట్లాంటివన్నీ వాళ్ళు కొన్ని ఫెడరల్ లాస్ అవన్నీ పెడతారు. మంచినీళ్ళు సరిగ్గా వస్తున్నాయా లేదా, నీటిని శుభ్రపరిచే పరిస్థితి ఎలా ఉంది మీ దగ్గర, అది కేర్ తీసుకుంటున్నారా లేదా, కార్ పార్కింగ్ ఎలా ఉంది, కార్ పార్కింగ్ దగ్గర గొడవలు అయ్యే అవకాశం ఉందా, మీ దగ్గరికి ఎంతమంది వస్తున్నారు, లేదు ఏ ఏ రోజుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మోత్సవాలు ఏదో అవుతున్నాయి అనుకోండి, ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదా, ఎందుకంటే ఎక్కువ కార్లు ఎక్కువగా వచ్చి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి వేరే వాళ్ళందరూ గొడవలు పెట్టి ఆ సిచ్యువేషన్ రాకూడదు అని అనుకుంటే ముందు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదా, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు కొంతమందిని డిప్లాయ్ చేసి అక్కడ ట్రాఫిక్ రూట్స్ డైవర్ట్ చేయడం ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ మీరు పాటించారా లేదా. సేమ్ చర్చిలకు, మసీదులకు, హిందూ దేవాలయాలకు అన్నింటికి ఒకే రకమైనటువంటి నియమ నిబంధనలు, ఆడిట్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అక్కడేమి మొహమాటం ఏది ఉండదు. అక్కడ ఏమైనా తేడా వచ్చింది అంటే డెఫినెట్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు, ఫైన్లు వేస్తారు. మన దేవాలయాలలో నేను చూస్తాను అమెరికాలో విడిగా అండి వేరే ఇంకొక రూమ్ లాంటిది ఒకటి కట్టి అక్కడ మనము యజ్ఞమో యాగమో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ యజ్ఞము లేదా యాగం చేసినప్పుడు పొగ పైకి వెళ్ళడం కోసం అని చెప్పి చాలా పెద్ద ఎగ్జాస్ట్ సిస్టమ్ అనేది ఉంటుందండి. ఇళ్లలో కిచెన్లో ఉండే చిన్న చిన్న చిమ్నీ లాంటివి అలా కాదు, చాలా పెద్ద చిమ్నీ ఉండి పొగ మొత్తము ఆ పైకి వెళ్ళిపోయి చాలా దూరం వెళ్ళిపోయే విధంగా అక్కడ అరేంజ్మెంట్ అనేది ఉంటుంది. అట్లా ఉందా లేదా ఆ దేవాలయంలో అనేది కూడా ఫెడరల్ లాస్ ప్రకారం వచ్చి చెక్ చేస్తారనమాట వాళ్ళు. అంతవరకు మాత్రం ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతుందండి. ఇవన్నీ సెక్యూరిటీ నార్మ్స్, హెల్త్కి సంబంధించినవి కాబట్టి. సేమ్ చర్చిలలో కూడా వెళ్తారు, చెక్ చేస్తారు, క్యాండిల్స్ అన్ని వెలిగిస్తుంటారు కదా, కొన్ని కొన్ని అకేషన్స్లో విపరీతంగా క్యాండిల్స్ వెలిగించడం చేస్తుంటారు. మరి దానికి ఏమన్నా ఒక అగ్ని ప్రమాదం లాంటిది జరిగితే మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు, చెక్క బెంచులు ఉంటాయి. మీరు క్యాండిల్స్ ఎక్కడ దాకా వెలిగిస్తున్నారు, ఎక్కడ తీసుకొస్తున్నారు? ఫైర్ ఇంజన్, నిజానికి ఫైర్ ఇంజన్ వచ్చే లోపు అంటే బయట ఫైర్ హైడ్రెంట్స్ అవన్నీ ఉంటాయన్నమాట. వాటర్ కంటిన్యూగా వెళ్తూ ఉంటుంది. ఏదన్నా ఫైర్ ఇంజన్స్ ఏమన్నా వచ్చినా ఆ నీళ్లు వాడుకోవడము, ప్లస్ ఫైర్ హైడ్రెంట్స్కి సంబంధించి దగ్గర దగ్గర ఆ పైపింగ్ సిస్టమ్ అదంతా ఉంటుందన్నమాట. ఫిక్స్ చేసి నీళ్లు కొడుతూ ఉంటుంది ఫైర్ ఇంజన్ ఏమన్నా మంటలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు. సో ఆ సిస్టమ్ ఎలా ఉంది అక్కడ, ఇవన్నీ చూస్తుంటారండి. ఇంతవరకు ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతుంది. సేమ్ ప్రభుత్వం మన భారతదేశంలో కూడా దేవాలయాల విషయంలో ఇంతవరకు ఇన్వాల్వ్ అయితే సరిపోతుంది. భక్తుల యొక్క సెక్యూరిటీ చూసుకోవడము, భక్తుల యొక్క వాటర్ సిస్టమ్ ఎలా ఉంది నువ్వు చూసుకో అక్కర్లేదు. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, ప్రైవేట్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉందో వాళ్ళు చూసుకుంటారు. ఆ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుందా లేదా అన్నటువంటి ఒక ఫెడరల్ లాస్ అన్నాను USA లో. మన భారతదేశం లోపల భారత ప్రభుత్వము పెట్టేటటువంటి నియమ నిబంధనలు, అటువంటి నియమ నిబంధనలు తయారు చేసి అక్కడి వరకు ప్రభుత్వం ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది. అలా కాకుండా హిందువుల హుండీలలో పడేటటువంటి డబ్బు మొత్తం ప్రభుత్వమే తీసుకుంటుంది, వాళ్లే మేనేజ్ చేస్తామంటారు, టికెట్లు వాళ్లే పెట్టుకుంటారు, ఆ పైసలన్నీ వాళ్లే తీసుకుంటారు, ఆ పైసలు ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడ పోతున్నాయో తెలియదు. ఇది మన దగ్గర ఉన్నటువంటి సెక్యులరిజము. సెక్యులర్ అన్న పదం మనం రాజ్యాంగంలో మాత్రం రాసుకున్నామండి. హిందువుల మీద పూర్తిగా, అది కూడా మెజారిటీ హిందువుల మీద సవతి తల్లి ప్రేమ చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ అత్యధిక శాతం మన భారతదేశాన్ని పాలించడం వల్ల ఈ దరిద్రం పాతుకుపోయింది. దాన్ని ఇప్పుడు తీయాలి బయటికి అని అంటే చాలా కష్టం అవుతుంది. ఊబిలో నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితి అనమాట. హిందూ దేవాలయాలన్నింటినీ ప్రభుత్వం యొక్క పెత్తనంలో నుంచి విడదీయాలి అంటే దాదాపు ఊబిలో నుంచి, ఎక్కడ కూడా పీకలోతుల దాకా పడిపోయినటువంటి ఊబిలో నుంచి ఇప్పుడు పైకి రావాలి. అంత టఫ్గా ఉంది పరిస్థితి, అంత కాంప్లెక్స్గా ఉంది పరిస్థితి. అట్లా తయారు చేసి పెట్టారు. మీకు ఏ ప్రజాస్వామ్య దేశానికి సంబంధించిన ఉదాహరణ ఇవ్వమన్నా నేను ఇస్తానండి. నా నోట్లోనే నెంబర్స్ ఉంటాయి. ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఎన్ని మసీదులు ఉన్నాయి, ఆ దేశంలో ఏం చేస్తున్నారు, ఏం నియమ నిబంధనలు ఉన్నాయి, మీ ఇష్టం. ఏ ప్రజాస్వామ్య దేశం గురించి అయినా అడగండి. ఆస్ట్రేలియా గురించి చెప్పమంటారా? డెఫినెట్గా మాట్లాడుకుందాం. పోనీ యూకే గురించి మాట్లాడమంటారా? ప్రజాస్వామ్య దేశం, పార్లమెంటరీ వ్యవస్థ ఉంది, మాట్లాడదాం. లేదు కెనడా గురించి మాట్లాడమంటారా? పార్లమెంటరీ వ్యవస్థ ఉంది, ప్రజాస్వామ్యం, డెఫినెట్గా మాట్లాడతాను. న్యూజిలాండ్ గురించి మాట్లాడమంటారా? డెఫినెట్గా మాట్లాడతాను. మీ ఇష్టం. పోనీ యూరోప్లో ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి, ప్రజాస్వామ్య దేశాలు, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళు, డెఫినెట్గా మాట్లాడతాను. మీకు ఎక్స్క్లూజివ్గా వాటికన్ సిటీకి సంబంధించిన ఎగ్జాంపుల్ ఒకటి నేను మాట్లాడతాను. రేపో ఎల్లుండో వస్తుంది వీడియో, అది కూడా చూడండి. చాలా విషయాలు మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే లేటెస్ట్గా కేరళలో ఒక ఇష్యూ కూడా నడుస్తుంది, దానికి కూడా కనెక్ట్ అవుతుంది. సో విజయవాడలో జరిగే బహిరంగ సభ Haindava sankharavam విజయవంతం కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. కేవలం ఆ సభ విజయవంతమైన తర్వాత అలా వదిలేయడం కాదు, దాని గురించి ఆలోచించాలి, ఒక ఉద్యమ రూపం దాల్చాలి. ప్రతి ఒక్క హిందువు మనసులో కూడా ప్రశ్న రావాలి, ఎందుకు చర్చులను మసీదులను ప్రభుత్వం మేనేజ్ చేయడం లేదు, మెయింటైన్ చేయడం లేదు, హిందూ దేవాలయాలను మాత్రమే ఎందుకు మేనేజ్ చేస్తోంది, ఎందుకు మెయింటైన్ చేస్తోంది? చూస్తే అందరినీ సమానంగా చూడాలి కదా. చేస్తే మసీదులు చర్చులు, వాటిని కూడా ప్రభుత్వం మేనేజ్ చేసేటటువంటి స్థితి దాకానన్నా ఇమ్మీడియట్గా రావాలి. లేదు అది చేతకాదు అని అంటే అందరినీ సమానంగా చూసి హిందువులు దేవాలయాలను కూడా ప్రభుత్వము హిందువులకు వదిలేసేస్తే హిందువులకు తెలుసండి హిందూ దేవాలయాలను ఎలా చూసుకోవాలో. ఇప్పుడున్నటువంటి అవగాహన చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మరింత ముందు ముందు మంచి అవగాహన వచ్చే కాలం, మంచి కాలం అయితే కనిపిస్తోంది. డెఫినెట్గా ఒక ఉద్యమంలాగా హిందువులు ఈ విషయం గురించి ఆలోచించాలి, చర్చించాలి. అందుకోసం అని చెప్పి ఈ వీడియోస్ అనమాట. అది విషయం. ధన్యవాదాలు.